మున్సిపాలిటీ ఎన్నికల్లో టీఆర్ఎస్ 6వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మాకు చాలా సంవత్సరాల తర్వాత ఎస్సీ రిజర్వేషన్ పరంగా ఇప్పుడు అవకాశం వచ్చింది. మేము ఒక దళిత ఎస్సీ మాదిగా అవకాశం వచ్చిందని మేము మా ఊర్లోని రైతులందరినీ సంప్రదించి మమ్మల్ని బలపరిచి టీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టారు. మా హస్బెండ్ మున్సిపాలిటీ హౌస్ సోర్స్గా పనిచేస్తున్నాడు, వర్క్ చేస్తున్నాడు. మేము ఎప్పుడైతే ర్యాలీలు చేసి, నా భర్త లేకుండా నేను స్వయంగా ర్యాలీలు చేసి ఎప్పుడైతే ప్రచారం మొదలుపెట్టానో, నామినేషన్ వేసిన కాడ నుంచి మాకు పైన పార్టీలు, నాయకులు, అధికారులు అందరూ మమ్మల్ని మాకు టార్చర్గా ఫోన్ల ద్వారా అందరూ టార్చర్ చేసి నా భర్త జాబ్ తీసేస్తానని, నా భర్తని ఒక రూమ్లో వేసి బందీగా ఉంచి నా భర్తను బయటికి రాకుండా చేస్తానని మాకు పైనంగా ఒకటే ఫోర్స్గా ఫోన్లు వచ్చి మమ్మల్ని భయపెడుతున్నారు. మేము ఇప్పుడు మాకు దళిత అవకాశం వచ్చిందని మేము నిలబడాలని, రాజకీయంగా ఎదగాలని, మాకంటూ ఒక అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. నా భర్త సపోర్ట్ లేకుండా నేను ఈ రాజకీయంలో ఎదిగేలా నా భర్త నా పక్కనే ఉండి నేను ఎదిగేలాగా నా పక్కన ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా నాకు నేను ఎక్కడ ఈ టీఆర్ఎస్ దాంట్లో పార్టీలో నేను ఎక్కడ గెలుస్తాననే భయంతో నన్ను ఈ విధంగా టార్చర్ పెడుతున్నారు. నా భర్తని జాబ్ తీసేస్తాను భయపెడుతున్నారు. మమ్మల్ని విత్డ్రా చేసుకోమని ఎన్నో విధాలుగా మాకు టార్చర్లు చాలా రకాలుగా చెప్పలేనంత విధంగా మాకు రాత్రి వేళ సమయంలో అయినా ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ అధికారులు మాకు ఒకటే ఫోన్ల ద్వారా మమ్మల్ని భయపెడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారుల?
6వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున మా గ్రామానికి చెందినటువంటి మౌనిక అనే ఆమెను రిజర్వేషన్ వాళ్ళు ఎస్సీ రిజర్వ్ అవడంతో ఒక చదువుకున్న మహిళగా రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు తను పోటీకి ఒప్పుకొని తిరగటం జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళ భర్త మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేస్తున్నాడు, రవీంద్ర అని చెప్పేసి. ఈ రోజున ఆ చిన్న అవకాశాన్ని తీసుకొని మున్సిపల్ కమిషనర్ గారు అతన్ని పిలిపించేసి ఎవరో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఆ సాకుతోటి అతన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ పిలిపించేసి నువ్వు రిజైన్ అన్న చేసి వెళ్ళిపో, లేదంటే ఇక్కడే ఎలక్షన్స్ అయిపోయే వరకు నా రూమ్లోనే ఇక్కడే ఉండి నాకు అసిస్టెంట్గా ఉండు, నాకు మంచినీళ్ళు కాఫీలు ఇచ్చుకుంటూ ఉండు అని చెప్పి చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. అతని ఉద్యోగం పొట్టకూటి కోసం చేస్తుంది. ఈ అమ్మాయి రాజకీయం అనేటటువంటిది వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి ఇచ్చిన అవకాశం ప్రకారం చేస్తుంది. వాళ్ళు ఆ వార్డులో ఓడిపోతాం అనేటటువంటి ఒక భయంతో ఈ రోజున వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తే చాలా దారుణం. నేను ఒకటే పత్రికా ముఖంగా మీడియా మిత్రుల పరంగా ముందు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కమిషనర్ గారు దయచేసి ఆయన ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా విన్నవించుకుంటున్నాను. పోటీ అనేటటువంటిది జరగటం అనివార్యం, పోటీలో గెలుపోవటం అనేటటువంటి సహజం. కానీ పొట్టగొట్టాలనేటటువంటి ఉద్దేశంతో చిన్నవాళ్ళు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ భవిష్యత్తులో తరాలు కూడా